ట్రంప్ దుర్మార్గ చర్యలు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దుర్మార్గ చర్యలు, అక్రమ వలసల పేరుతో సంకెళ్లు వేసి బంధించడాన్ని, అక్రమ వలసల పేరుతో సంకెళ్లు వేసి బంధించడాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దుర్మార్గపు చర్యలు నశించాలి. సామ్రాజ్యవాద వైఖరి, సామ్రాజ్యవాద వైఖరి, ట్రంప్ దుర్మార్గపు చర్యలు. డౌన్ డౌన్ ట్రంప్. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దుర్మార్గపు చర్యలు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దుర్మార్గపు చర్యలు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దుర్మార్గపు చర్యలు, అమెరికా.
ఎటువంటి సమాచారం లేకుండా అత్యంత అవమానక రీతిలో భారతీయులను పంపడం అనేది దుర్మార్గం విషయం. మనందరూ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా కూడా మొదటగా ఎప్పుడైనా సరే ప్రపంచ పోలీసుగా అమెరికా పలు సందర్భాల్లో కూడా తన దమనా నీతిని అనేక సందర్భాల్లో బయటపెట్టింది. మళ్ళీ తిరిగి ఇప్పుడు కూడా అన్యాయంగా, అక్రమంగా, ఎటువంటి సమాచారం లేకుండా కూడా ఇక్కడికి భారతీయులని అవమానించడం పంపించడం జరిగింది. ఇదే సందర్భంలో కూడా మిగతా చిన్న చిన్న దేశాలు కూడా ఎక్కడా కూడా ఆ స్థానికంగా వస్తున్న విమానాలని నిలిపివేసేసి గౌరవంగా పంపిస్తేనే మేము ఇక్కడ పంప తీసుకుంటామని చెప్పి చెప్పిన సందర్భాలు కూడా చిన్న దేశాలు ప్రకటించాయి. కానీ భారతదేశంలో ఉన్న మోడీ మాత్రం గత మూడో నుంచి మౌనంగా ఉంటున్నాడు, దీని మీద స్పందించట్లేదు. ఆ గంగానది పేరుతో అక్కడ పోయి నీళ్ళలో స్నానం చేయడం తప్ప ఇవాళ అమెరికా యొక్క ప్రభుత్వ నీతిని ఎక్కడో ఖండించలేని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ట్రంప్ విధానాలని అట్లనే మోడీ మౌనాన్ని విమర్శిస్తూ పార్టీ ఖమ్మం డివిజన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. పార్టీ సీనియర్ నాయకులు సుబ్బారావు గారు, మిగతా పార్టీ జిల్లా కమిటీ సభ్యులు, డివిజన్ కమిటీ సభ్యులు, మండల కమిటీ సభ్యులు, మొత్తం పార్టీ నాయకత్వం ఇక్కడ మీ అందరూ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా వచ్చినందుకు నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పార్టీ జిల్లా కార్యదర్శి మాట్లాడాలని కోరుతున్నాం.
అమెరికా ప్రభుత్వం వీళ్ళకి అమెరికాలో ప్రవేశించడానికి అనుమతులు లేవని చెప్పేసి, ఇమిగ్రేషన్ లేదని చెప్పేసి, వీసా లేదని చెప్పి పేరుతోటి వాళ్ళని అక్రమంగా బంధించి చేతులకి కాళ్ళకు కూడా సంకెళ్ళు వేసి విమానంలో కూడా ఎక్కించుకొని వచ్చి చాలా అవమానకరంగా అమానుషంగా వచ్చి పంజాబ్లో దింపారు. వాళ్ళు అనేక మంది కన్సల్టే కన్సల్టెన్సీల మోసం వల్ల మోసపోయి పోయిన వాళ్ళు దాదాపు చాలామంది మధ్యతరగతి పేద కుటుంబాల వాళ్ళు తమ ఆస్తులు మొత్తం కూడా అమ్ముకొని ఈ కన్సల్టెన్సీల యొక్క మాటలు నమ్మి వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళి వీసాలు ఇవ్వకుండా అక్రమ పద్ధతుల్లో వాళ్ళని ప్రవేశపెట్టడం, ఆ ప్రభుత్వం అరెస్ట్ చేయటం, వాళ్ళని ప్రభుత్వం కూడా బయటికి పంపించే అధికారం వాళ్ళకు ఉంది, కానీ గౌరవప్రదంగా పంపించాలి. కానీ పెద్ద అంతర్జాతీయ నేరస్తుల్లాగా, డ్రగ్ మాఫియాలాగా, అంతర్జాతీయ క్రిమినల్స్ లాగా వాళ్ళని టెర్రరిస్టులాగా బంధించి పట్టడం అనేది కేవలం వాళ్ళకి మాత్రమే అవమానం కాదు, నూట నలభై కోట్ల మంది భారత ప్రజలు జరిగిన అవమానంగా ఇది భావించాల్సిన అవసరం ఉంది. ఇంత దారుణంగా అమానుషంగా అమెరికా ప్రభుత్వం వ్యవహరిస్తుంటే భారతదేశ ప్రభుత్వం కానీ నరేంద్ర మోడీ కానీ నోరిప్పటం లేదు, అమెరికా చర్యలను ఖండించడం లేదు. పైగా అనేక చిన్న చిన్న దేశాల వాళ్ళు కూడా దీన్ని తీవ్రంగా ఖండించారు. తమ దేశాల పౌరులను తీసుకొస్తే గౌరవప్రదంగా తీసుకొస్తేనే మేము తీసుకుంటామని చెప్పి మీ విమానాన్ని ఇక్కడ దిగనిస్తామని చెప్పి కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. చివరికి ఆ దేశాల అత్యున్నత అధికారులు కానీ మంత్రులు కానీ విమానాశ్రయానికి వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకోవడం ద్వారా వాళ్ళని స్వాగతించి చాలా గౌరవప్రదంగా మా దేశ పౌరుల గౌరవాన్ని మేము కాపాడుకుంటామని చెప్పేసి ఆ దేశ చిన్న చిన్న దేశాల ప్రభుత్వాలు చేస్తూ ఉంటే భారత ప్రభుత్వం ఏమాత్రం స్పందించడం లేదు. వాళ్ళని అవమానకరంగా తీసుకొస్తే అట్లాగే ఈ ప్రభుత్వం కూడా చూస్తూ ఉంది. అందుకే ఈ ప్రభుత్వం సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. లేకపోతే దేశ గౌరవం గురించి, దేశభక్తి గురించి, భారత జాతీయత గురించి గొప్పగా మాట్లాడే బీజేపీ కానీ, బీజేపీ నాయకులు కానీ, ప్రధానమంత్రి కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఎందుకు మౌనం వహిస్తున్నారు? ట్రంప్ అంటే భయమా? అమెరికాను ప్రశ్నించే ధైర్యం లేకనా? అమెరికాను విమర్శించేటువంటి ధైర్యం చేయకపోవటమా? మరి మీ ఆత్మగౌరవం ఏంటి? దేశభక్తి ఏంటి? దేశ ప్రతిష్ట ఏంటి? మోడీ గారు రావడం వల్ల దేశంలో, మన ప్రపంచంలో మన దేశానికి చాలా పెరిగింది ప్రతిష్ట అని చెప్పి అంటున్నారు. ఇంత అమానుషంగా భారత ప్రజలను అవమానిస్తూ ఉంటే అమెరికా దుశ్చర్యను ఎందుకు ఖండించలేకపోతున్నారు? దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. భారత ప్రభుత్వం మోడీ ఎంత అవమానపరిచాడో అంతకంటే దారుణంగా ఈ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఒక చర్యను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అమెరికా చర్యను కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖండించాల్సిన అవసరం ఉంది. భారత ప్రజల్ని ఎవరైనా సరే అమెరికాలో ప్రవేశిస్తే వాళ్ళకి వీసా లేకపోతే బయటికి పంపించండి. కానీ ఇట్లా అవమానపరచడం అనేది చాలా సిగ్గుచేటు అనే విషయం. మేము గొప్పగా మానవ హక్కుల్ని పరిరక్షిస్తాం, ప్రపంచంలో మానవ హక్కుల్ని కాపాడుతుందని చెప్పి అందుకే ప్రభుత్వ చర్యను ఖండిస్తా ఉన్నాం. రెండో వైపున ఈ దేశ ప్రభుత్వం ఈ దేశంలో అనేక మందికి అనేక కన్సల్టెన్సీలు నిలిచాయి. అవన్నీ కూడా చాలా మందిని ఇది బయట దేశాలకు పోతే, అమెరికాకి వెళ్తే ఆర్థికంగా నిలదొక్కుకోవచ్చని చెప్పి చాలా ఆశపడే వాళ్ళకి వాళ్ళ ఆశల్ని పెట్టుబడిగా భావించి వాళ్ళకి లేని ఆశలు కల్పించి అబద్ధాలు చెప్పి మోసం మాటలు చెప్పి వాళ్ళ ఆస్తులు మొత్తాన్ని కూడా అమ్మించి డబ్బులు కాజేసి వాళ్ళకి వీసాలు మంజూరు కాకుండా వర్క్ పర్మిట్ లేకుండా అక్రమ పద్ధతుల్లో పంపించడం వల్ల వాళ్ళ కుటుంబాలు మొత్తం కూడా చిన్న భిన్నం అవుతున్నాయి. చాలా మంది చనిపోతూ ఉన్నారు.
మామూలుగా అక్రమ మార్గాల్లో అడవులను తీసుకెళ్తా ఉంటే అనేక మంది ప్రాణాలు కోల్పోయారు, అనేక మంది అడ్రస్ లేకుండా పోతా ఉన్నారు. అంటే ఈ కన్సల్టెన్సీ మొత్తం కూడా చాలామంది యువతి యువకుల యొక్క ప్రాణాలు తీసుకొని వీసాలు ఇప్పించకుండా అక్రమ మార్గాలు పంపించిన అందరి మీద కూడా చర్యలు తీసుకుని వాళ్ళ డబ్బులు రికవర్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. విదేశీ బాధిత కుటుంబాలుగా కన్సల్టెన్సీ అలాంటి చర్యలు జరగకుండా భవిష్యత్తులో వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏమైనా సరే భారత ప్రభుత్వం చాలా భారతదేశానికి, భారత ప్రజలకు అవమానానికి ఈ ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి మోడీ యొక్క చర్యల్ని అందరం కూడా తీవ్రంగా ఖండించాలని చెప్పేసి వాళ్ళ సిపిఎం పార్టీ కానీ ఎన్ఆర్ఐ ఖమ్మం జిల్లా పేరెంట్ అసోసియేషన్ కూడా దీన్ని ఖండిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీన్ని అందరూ కూడా ఖండించాలని చెప్పి మీరు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సంకెళ్ళేసి ఇండియాకు తరలించడాన్ని, సంకెళ్ళేసి ఇండియాకు తరలించడాన్ని down down Trump, down down Trump.